ఇక్కడ ఈ మాట చెప్పడంలో ఔచిత్యాన్ని మనం పరిశీలించాలి. తోటకి వసంతం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే వసంతం రాగానే కొత్త చిగురు తొడుగుతాయి, కుసుమిస్తాయి, ఒక శోభ వస్తుంది. అందుకే తోట ఎదురు చూసే దేనికోసం? వసంతం కోసం ఎదురు చూస్తుంది. ఆ వసంతం వచ్చినప్పుడు వనానికి ఎంత ఆనందం కలిగిందో, హనుమంతుడు వచ్చినప్పుడు ఆ వనానికి అంత ఆనందం కలిగింది. అంటే హనుమంతుడిని చూసింది కేవలం మానవులో సీతమ్మో కాదు, వనం కూడా హనుమంతుడి కోసం ఎదురు చూస్తుంది. హనుమంతుడిని చూడగానే వనం కూడా స్పందించింది. అంటే వృక్షాలు కూడా హనుమద్ రూపాన్ని చూసి స్పందించాయి ఇక్కడ. అందుకే విశ్వనాథ వారు ఇక్కడ అశోకవనంలోకి వెళుతున్న ఆంజనేయ స్వామిని చాలా అద్భుతంగా వర్ణిస్తారు. అది సరిగ్గా మార్గశిర మాసం, త్రయోదశి, తెల్లవారుజాము వేళ. మార్గశిర మాసం అంటేనే కొంత చలి ఉంటుంది, అందులో తెల్లవారుజాము, మరొక వైపు సముద్ర తీరం లంక. అందుకే కడలులందున గాలులు కదలి వచ్చి, గాలులందున శైత్యము కందళించి, ఇందు రోచిస్తరంగము లివతలించి, కపియు తన ఉత్తరీయంబు కప్పికొనియే అని వర్ణించారు ఇక్కడ విశ్వనాథ వారు. ఈ రూపం ధ్యానించేటప్పుడు తోక పైకుండడమే కాకుండా స్వామి కూడా నమస్కార భంగిమలో ఉంటాడు. ఈ నమస్కార భంగిమలో ఉన్నటువంటి స్వామివారిని మనం దాసాంజనేయ అని కూడా వ్యవహరిస్తూ ఉంటాం. అయితే అశోకవనంలోకి వెళుతున్నప్పుడు ఆంజనేయ స్వామి వారు నమస్కార ముద్రలో వెళ్ళేట. ఎవరిని నమస్కరిస్తున్నాడు ఆ సమయంలో అయినా? నమోస్తు రామాయ సలక్ష్మణాయ దివ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్య. ఆ శ్లోకం చదువుతున్నప్పుడు నమోస్తు రామాయ అనుకుంటూ వెళ్తున్నాడు. అందుకే చేతులు నమస్కార భంగిమలో ఉన్నాయి, పైన తోక ఏమో అలా మడచిపెట్టబడి ఉన్నది, ఉత్తరీయం కప్పుకుని ఉన్నాడు. అందుకే చిక్కనగు తోక పైకెత్తి చివర మడచి శిరసు పైన పతాకగా చెంగలింప. ఆ తోక ఎలా ఉందంటే ఒక జెండాలా ఉందిట. ఆ వెళుతున్న స్వామి ఆపదుద్ధారకుడు. ఎందుకంటే ఆ లోపల శోకంతో ఉన్న సీతమ్మని ఓదార్చడానికి వెళ్ళబోతున్నాడు, సాంత్వనమూర్తి ఆయన. అందుకే అలా వెళుతున్న స్వరూపం చూసి పంచభూత మనోహర ప్రతిభుడగుచు అన్నారు ఇక్కడ విశ్వనాథ వారు. గొప్ప విశేషాన్ని, పంచభూతాలకి మనోహరుడుగా కనిపిస్తున్నట్ట. అంటే ఆయన వెళుతున్నప్పుడు అక్కడున్న గాలి, నేల, అగ్ని, వాయువు, ఆకాశము అన్నీ కూడా ఆనందిస్తున్నాయి స్వామి వెళుతూ ఉంటాయి. అందుకే అక్కడ వాల్మీకి చెప్పిన వసంతమివ మేనిరే, ఇక్కడ పంచభూత మనోహర ప్రతిభుడు. ఈ రెండు శబ్దాల్ని మనం అన్వయం చేసుకున్నట్లయితే ఇది వనరక్షాక హనుమన్ మంత్రమూర్తిని కూడా చెప్తున్నది. ఇలా మంత్రశాస్త్రంలో పలు రూపాలను మనం భావన చేయవచ్చు. ఇప్పుడు పంచముఖాంజనేయ మూర్తిని మనం ప్రస్తావన చేస్తే రామాయణంలో పంచముఖాంజనేయుడు ఎక్కడున్నాడు? కథాప్రకారంగా చూస్తే ఫలానా చోటున్నాడని చెప్పలేం, కానీ లేడని చెప్పలేం. ఆంజనేయ స్వామి సముద్ర లంఘనం చేయడానికి ఒక్కసారి ఎదుగుతాడు ఆయన. ఆకాశ పర్యంత సంవర్ధి, ఆకాశం అంటుకునేటట్టు తన స్వరూపాన్ని పెంచినప్పుడు క్రింద ఉన్న వానరులందరికీ కూడా ఆ ముఖం స్పష్టంగా కనిపించట్లేదు. ఎందుకంటే అంత పైకి ప్రకాశిస్తున్నాడు. ఆ ముఖమే సూర్య తేజస్సులాగా దీదీప్యమానంగా ఉన్నది. ఇంకా చుట్టూ ఏ ఏ ముఖాలు ఉన్నాయో వీళ్ళకి కనబడలేదు, కానీ దేవతలకు మాత్రం గోచరించింది.